హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము ధ్యాన మహాశాస్త్రం గురించి తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము భూలోకంలో మానవ జన్మ ఒక క్రాష్ కోర్సు లాంటిది వరకు తెలుసుకున్నాం. ఈరోజు బ్రహ్మానంద స్థితి. సంసారిక జీవితం ఆధ్యాత్మిక ఉన్నతికి అవరోధం కాదు. చిత్తవృత్తిని నిరోధం చేసిన వాడే యోగి అవుతాడు. సత్యాన్ని ప్రదర్శించేవాడే ద్రష్ట అవుతాడు. స్వానుభవం ద్వారానే ఆత్మ సాక్షాత్కారం పొందుతాం. మానవులలో ఎవరైతే ధ్యానం చేసి దివ్యచక్షువును ఉత్తేజితం చేసుకుంటారో అతనే శివుడు. మనస్సులోని ముక్తి మరొక చోట దొరకదు. స్నానం ద్వారా దేహశుద్ధి కలుగుతుంది. పానం ద్వారా దాహం తీరుతుంది. మంత్రం ద్వారా ఉచ్చారణ సరిగ్గా ఉండి వాక్కు పటిష్టం అవుతుంది. ధ్యానం ద్వారా దేవుడే దిగివస్తాడు. సహస్రార స్థితే బ్రహ్మానంద స్థితి. ధ్యానుల జీవిత లక్ష్యం సహస్రార స్థితిలో స్థితమవడం. ఎలా అయితే నేను భారతీయుడిని అని చెప్పుకుంటామో, నేను దేవుడిని అని చెప్పుకునే స్థితికి అందరూ రావాలి. త్రికరణ శుద్ధితో సాధన చేయడం ద్వారానే ఏదైనా సాధ్యమవుతుంది. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారం పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.